ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నందు ఎస్ఓ లిల్లీ ప్రకాష్ వాణి ఆధ్వర్యంలో మాతృభాష దినోత్సవం మరియు జాతీయ క్రీడా దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయం ఎస్ఓ లిల్లీ ప్రకాష్ వాణి మరియు స్వచ్ఛ భారత్ మండల రీసోర్స్ కోఆర్డినేటర్ కలివేల సాముల్ మాట్లాడుతూ, తెలుగు అనే పదంలోనే ఎంతో మాధుర్యం ఉందని, తేనెలొలుకు భాష మన తెలుగు భాష అని, అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష అని అన్నారు. తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడు, గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలకు తీసుకువచ్చి నిత్య వ్యవహారంలోకి భాషలో ఉన్న అందాన్ని విలువను తెలియజెప్పిన మహనీయుడు, ఆంధ్రదేశంలో వ్యవహారిక భాషోద్యమానికి మూల పురుషుడు, బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది, శిష్టజన వ్యవహారిక భాషను గ్రంథ రచనకు స్వీకరింపజేయడానికి చిత్తశుద్ధితో కృషి చేసిన అచ్చ తెలుగు చిచ్చర పిడుగు గిడుగు వెంకటరామమూర్తి అని కొనియాడారు. గిడుగు వెంకటరామమూర్తి ఉద్యమం వల్ల ఏ కొద్ది మందికో పరిమితమైన చదువు వ్యవహారిక భాషలో సాగి అందరికీ అందుబాటులోకి వచ్చింది. పండితులకు పరిమితమైన సాహిత్య సృష్టి, సృజనాత్మకత శక్తి ఉన్న ప్రతి ఒక్కరికి వీలైందని అన్నారు. అందుకే మనం ప్రతి సంవత్సరం గిడుగు వెంకట రామమూర్తి జయంతి ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటున్నాం అని అన్నారు. తెలుగు తల్లి గొప్పతనాన్ని ప్రతిబింబించే విధంగా విద్యార్థుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అదేవిధంగా ప్రముఖ క్రీడాకారుల వేషధారణలో పాల్గొన్న విద్యార్థులు ఆ క్రీడాకారుల సాధనల గురించి వివరించి అందరినీ మెప్పించారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ఎస్ఓ లిల్లీ ప్రకాష్ వాణి, స్వచ్ఛ భారత్ మండల రీసోర్స్ కోఆర్డినేటర్ కలివెల సాముల్, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు, విద్యార్థులు పాల్గొన్నారు.